Nayeem ఈ పేరు వింటేనే కొన్ని వర్గాల్లో వెన్నులో వణుకు పుడుతుంది, గుండెల్లో దడ మొదలవుతుంది. నక్సలైట్ నుంచి మాఫియా డాన్గా, క్రిమినల్గా ఎదిగిన నయీం అంటే ఎందుకు భయం? భూ కబ్జాలు చేయడం, హత్యలు చేయడం, రేపులు లాంటివి చేయడం, పెద్ద క్రిమినల్, రాష్ట్రంలో ఒక క్రిమినల్గా పెద్ద మాఫియాలాగా కొనసాగిన ఉదంతం. సో ఎప్పుడో 3 ఏళ్ల క్రితం ఎన్కౌంటర్లో చనిపోయిన నయీం గురించి ఇప్పుడెందుకు చర్చ అనేది ప్రశ్న వస్తుంది. కానీ ఇప్పుడు అవసరం. ఎందుకంటే గత బారాసా ప్రభుత్వ హయాంలో నయీంను ఎన్కౌంటర్ చేయడం జరిగింది పోలీసులు. సో నయీం చనిపోవడం అయిపోయింది, కథ చరిత్ర ముగిసింది. కానీ తాజా ప్రభుత్వం nayeem encounter తర్వాత పరిణామాల గురించి విచారణ మళ్ళీ తిరిగి మొదలు పెట్టాలని భావిస్తున్నట్లు సమాచారం. ఎందుకంటే నయీం వేల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించాడు అక్రమంగా, అడ్డదిడ్డంగా దోచుకొని, భూ కబ్జాలు చేసి, ప్రభుత్వ భూములు అమ్ముకొని. మరి ఆ వేల కోట్ల రూపాయల ధనం ఎక్కడ పోయింది? సుమారు 2000 నుంచి 5000 కోట్ల వరకు కూడా ఉండొచ్చు, అంతకు మించి కూడా డబ్బు ఉండొచ్చు అని. ఎందుకంటే nayeem encounter సమయంలో పోలీసులు నోట్లలో, అంటే నోట్లు లెక్కించే 3 మిషన్లను తీసుకెళ్ళడం జరిగింది నయీం ఇంట్లోకి. కానీ సాయంత్రానికి వచ్చే వరకు 2 కోట్లు మాత్రమే దొరికాయని చెప్పడం జరిగింది. సో మీడియా అప్పుడే అడగడం జరిగింది, ఏం సార్ 3 మిషన్లు తీసుకెళ్లారు, చివరికి వస్తే 2 కోట్లు అంటున్నారంటే మేము చాలా డబ్బు ఉందనుకున్నాం, కానీ అక్కడ చూస్తే డబ్బు లేదు అని. అంటే మరి నయీము సంపాదించిన, అక్రమంగా సంపాదించిన సంపద ఎక్కడా? ఆ కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఎక్కడ పోయాయి? ఇది ప్రధాన ప్రశ్న. దీంతో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో వేల ఎకరాలు ఇక్కడ వెంచర్లుగా మారిన ప్లాట్లను కూడా కబ్జా చేయడం జరిగింది. భువనగిరి నుంచి మొదలు పెడితే ఘట్కేసర్ వరకు ఇప్పటికి కూడా చాలా భూములు నయీం అనుచరుల హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాయని కూడా ప్రచారం ఉంది. సో ఈ భూములకు సంబంధించిన దస్తావేజులు కూడా నయీం ఇంట్లో లభించాయి. వేల ఎకరాలు ఇప్పటికి కూడా చాలామంది బాధితులున్నారు. మా భూములు మాకు ఇవ్వండి, నయీం చెర్లో ఉన్న భూములు నయీం చనిపోయాడు, ఎన్కౌంటర్ చేసి చంపారు, కానీ ఆ భూములు మాత్రం మా చేతికి లేవు, ఆ పట్టాలు మా చేతులు లేవు, మాకు ఆ పట్టాలు ఇవ్వండి, ఆ రిజిస్ట్రేషన్ పేపర్లు ఇవ్వండి అని చాలామంది బాధితులు అడుగుతున్నారు. కానీ గత ప్రభుత్వం దీనిపై స్పందించలేదు, పోలీసులు కూడా స్పందించలేదు. మరి ఆ వేల ఎకరాల దస్తావేజులు ఎక్కడ, ఎందుకు బయట పెట్టలేదు?
ఇదంతా కూడా యాదగిరి గుట్ట అని యాదాద్రి చేసే క్రమంలోనే, పరిణామంలోనే జరిగినవి. సో ఈ యాదాద్రి పరిధిలో ఉన్న భూములన్నీ కూడా ఎవరి పేరు ఉన్నాయి, ఒరిజినల్ ఎవరు ఓనర్లు, ఆ తర్వాత నయీం కబ్జా చేశాడు, ఆ తర్వాత ఎవరు ఆక్రమించారు. సో ఇవన్నీ వివరాలు రావాలంటే ఇది మామూలు కుట్ర కాదు, భారీ కుంభకోణం. అంటే ఎన్కౌంటర్ తర్వాత వేల కోట్ల ధనము, వేలు కాదు లక్షల కోట్ల విలువ చేసే భూములు ఎవరి పరమయ్యాయి? సో ఈ వివరాలు తెలవాలంటే మళ్ళీ విచారణ మొదలు పెట్టాలి. ఆ ఫైల్ ఎక్కడా, ఆ ధనం ఎక్కడా? సో ఆ ఎన్కౌంటర్ చేసిన పోలీసులను కూడా విచారించే అవకాశాలు ఉన్నాయంటే అవునని అనిపిస్తుంది. సో ఈ విచారణ మొదలైతే ఇదో పెద్ద చరిత్ర బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. సో అప్పటి వరకు వెయిట్ అండ్ సీ.